షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
ఆ 100% ఇవ్వాలని ఎప్పుడు అనుకుంటాను. నన్ను ఎందుకు పెట్టుకున్నారు అని వాళ్ళు ఫీల్ అవ్వకూడదు అనుకుంటాను. డెఫినెట్లీ ఆ ప్యాషన్తో చేస్తాను కాబట్టి మేబీ మీకు అలా అనిపించి ఉండొచ్చు. కానీ తినాలేం లేదండి, తింటే ఈవిడ ఎక్కడ అనుకుంటుంది.
ఓకే.
No.
Sir, Arabian Kadali ఎలాంటి సినిమా సార్?
అరేబియా కడలి ఒక సర్వైవల్ థ్రిల్లర్ అండి.
ఓకే.
అంటే ఒక భద్రపట్నం అనే ఒక విలేజ్లో ఒక రెండు భద్రపట్నం దాని పక్కన ఉన్న ఒక రెండు విలేజ్ దగ్గర ఉన్న మత్స్యకారులు, అంటే ఒక ఫిషర్మెన్, వీళ్ళందరూ కలిసి గుజరాత్ దగ్గరలోనో లేకపోతే ఆ బార్డర్ ఏరియాస్లో ఫిషింగ్ కోసం వెళ్ళినప్పుడు వాళ్ళు స్టక్ అయిపోతారు.
ఓకే.
అంటే ఒక 2 విలేజెస్ ఆల్రెడీ వాళ్ళు రెండు విలేజెస్కి పడవు. అలాంటిది వీళ్ళిద్దరూ కలిసి వెళ్ళి ఫిషింగ్ తీసుకొని రావాలి. జీవనాధారం వాళ్ళకి అదే. ఎందుకంటే వాళ్ళకి ఒక జట్టి ఉండదు ఊర్లో, వాళ్ళ ఊర్లో ఒక జట్టి ఉండదు.
సార్.
ఈ జట్టి లేకపోతే వలస వెళ్ళి అక్కడ వలస కూలి చేసుకొని రావాల్సిన పరిస్థితి. ఆ జట్టి ఉండకపోవడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ వల్ల అక్కడికి వెళ్ళి వాళ్ళు ఇరుక్కుపోతారు.
ఓకే.
పాకిస్తాన్ వాళ్ళ దాంట్లో ఇరుక్కుపోవడం వల్ల అక్కడి నుంచి ఎలా బయటకు వస్తారు, తనేం చేస్తుంది, నేనేం చేస్తాను అన్నది అరేబియా కడలి. అంటే మెయిన్ మేజర్లీ ఫ్రెండ్షిప్, తర్వాత లవ్, ఫ్యామిలీ, ఈ ఎమోషన్స్ చాలా స్ట్రాంగ్గా చేశారండి.
ఓకే.
అంటే లైక్ వాళ్ళిద్దరు, because it's series అవ్వడం వల్ల మాకు క్యారెక్టర్ ఆర్క్స్ అన్ని డెవలప్ చేసుకున్నారు చాలా మంచిగా. ప్రతి క్యారెక్టర్కి ఆర్క్ చూసుకుంటూ స్పాన్ ఎక్కువ ఉంటుంది కదా, 7 ఎపిసోడ్స్.
అవును. ఏంటంటే నాయకుడు క్యారెక్టర్ అయినా మీరు ఇందులో?
నాయకుడు
అంటే ఒక జట్టుకు నాయకత్వం వహిస్తూ.
కాదు కాదు కాదు, నాయకుడిని కాదు, నాయకులు వేరే ఉంటారు.
ఓకే.
నేను వెనకాల ఎక్కడో
ఓకే.
మాటలేసే ఒక బోటికి మాటలేసే ఒక ఇది, అంటే నాయకుడిని కాదు. బట్ ఆర్క్ నాయకుడు ఎలా అవుతాడని అంటే నాయకుడు అని కాదు, సిచ్యువేషన్ డిమాండ్ చేస్తుంది ఒక పాయింట్లో.
ఓకే.
మిగతా వాళ్ళందరూ రైజ్ అప్ అవునప్పుడు తను వెళ్ళి సాల్వ్ చేస్తాడు. సో ఆ విధంగా నాయకుడు అవుతాడు తప్ప ఫస్ట్ నుంచి తన నాయకుడు ఏం కాదు.
చెప్పండి ఆనంద్ గారు, అంటే మీ భైరవం తర్వాత మళ్ళీ ఈ సినిమాతో రాబోతున్నారు కదా, అంటే ఇలాంటి పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ క్యారెక్టర్లు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయా, లేకపోతే మీరే ఇలాంటి చూస్ చేసుకుంటారా?
మేబీ నా ఫౌండేషన్ స్ట్రాంగ్ ఉండొచ్చు. కెరియర్ స్టార్టింగ్లోనే కొంచెం మంచి రోల్స్ చేయడం వల్ల I can perform అని అనిపించి మేబీ డైరెక్టర్స్ క్యాస్ట్ చేస్తున్నారు అనుకుంటా. I'm so thankful for Krish గారు అండ్ సూర్య గారు అండ్ ఎవ్రీబడి, రాజీవ్ గారు, because ఇది చాలా మంచి డెప్త్ ఉన్న క్యారెక్టర్.
okay.
అండ్ ఈక్వల్గా అక్కడ Satyadev గారు ఎంత ఫైట్ చేస్తారో ఇక్కడ తను ఫైట్ చేస్తుంది. సో వెరీ ఇంట్రెస్టింగ్ ఆర్క్ ఉన్న సబ్జెక్ట్. నాకు డిఫరెంట్ డిఫరెంట్, అంటే భైరవంలో ఒక చాలా డిఫరెంట్ షేడ్ ఉంటుంది, దీంట్లో it's very different and strong women. Yeah.
అంటే ఫుల్లీ పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ క్యారెక్టర్ అయినా దీంట్లో మీది?
Yeah, మేబీ కొంచెం లైట్ హార్టెడ్గా నెక్స్ట్ ఫిల్మ్ చేయాలనుకున్నాను, but this is completely very intense role.
Okay. Okay sir, ఏంటంటే తండేల్ అనే సినిమా వచ్చింది సార్ నాగ చైతన్యది, దానికి దీనికి కొన్ని కంపారిజన్స్ పోలికలు ఉన్నాయి. అంటే ఏంటి అలాంటి తండేలకి ఏమన్నా పోలి ఉన్న సబ్జెక్ట్ అయినా ఇది, అలాంటి కథైనా ఏమన్నా?
అంటే రెండు కూడా ఒక ఫిషర్ అండ్ బ్యాక్ డ్రాప్ ఉన్న కథలే. కానీ ఇందాక నేను అన్నట్టు ఏంటంటే అది సినిమా, అది అయిపోయింది.
అవును.
ఇప్పుడు ఇది Arabian Kadali సిరీస్. నేను అంటుంది ఏంటంటే ఇందులో ఆ కాన్ఫ్లిక్ట్స్ లేకపోతే రెండు ఊర్ల మధ్యలో జరిగే ఒక కాన్ఫ్లిక్ట్ కావచ్చు, లేకపోతే క్యారెక్టర్స్ని ఎక్కువ డెవలప్ చేసే స్కోప్ దొరికింది, ఎక్కువ క్యారెక్టర్స్ ఉంటాయి.
ఓకే.
అంటే హీరో సెంట్రిక్ కానీ లేకపోతే ఓన్లీ ఒక క్యారెక్టర్ని పట్టుకొని వెళ్ళింది కాదు. మీరు ట్రైలర్ చూసుంటే కనుక ఎవ్రీ క్యారెక్టర్, అన్ని క్యారెక్టర్లు చాలా ఇంపార్టెంట్. గంగది, గంగతో పాటు వాళ్ళ తమ్ముడిది,
ఓకే.
అలాగే ఆ ఊర్లో ఇంకో పెద్ద మనిషి, ఇలా చాలా క్యారెక్టర్స్ ఉంటాయి. అలాగే నా బోట్లో అన్ని క్యారెక్టర్స్ని అంతే ఈక్వల్గా ఎక్స్ప్లోర్ చేసే ఛాన్స్ ఉంటుంది. కంపారిజన్స్ అనేది కంపల్సరీ. ఇప్పుడు సముద్రం అనగానే అంటే కథపరంగా
Same backdrop.
Back drop సేమే కదా, కాన్ఫ్లిక్ట్స్ అండ్ సిరీస్ కాబట్టి మీకు ఎక్కువ స్కోప్ ఉండి మనకి చేసుకునే అవకాశం దొరికింది.
అంటే ట్రైలర్ కట్ చూస్తే కూడా అంటే యాక్చువల్గా దీనికి సంబంధించింది కథ ముందు తండేలుకు దీనికి చిన్న పోలికలు ఉన్నాయి అదే కథ అని బయట ఉన్నప్పుడు ట్రైలర్ కట్ కూడా యాజ్ it ఈస్గా తండేలు పోలిన విధంగా కట్ చేయటం కూడా ఒక రకంగా అందరిలో ఒక ఇదే తండేలు కథే అని ఒక అనిపిస్తుంది.
అవును,
అంటే ట్రైలర్ కట్ అలా ఉండటానికి రీజన్ ఏంటి అసలు?
అమెజాన్ వాళ్ళు చేశారు. అంటే అలాగే ఉండడానికంటే నేను కూడా స్టోరీ ఇది అని చెప్పేది ట్రైలరే కాబట్టి మేబీ ట్రైలర్ కట్ కాన్ఫ్లిక్ట్ ప్రతిది 2 నిమిషాల్లో ఎంత చెప్తాం అంతే చెప్పగలుగుతాం కదా. సో ఆ 2 నిమిషాల్లో ఈ కథ ఏంటనేది అదే చెప్పగలిగాం. అండ్ ఆబ్వియస్లీ మీకు కంపారిజన్ ఇన్ఎవిటబుల్, అది ఇది రెండు ఒకటే అని అనిపిస్తుంది. కానీ but if you watch the series 7 episodes అనేది ఒకటి 40 నిమిషాలు అంటే అప్పుడు కదా క్యారెక్టర్ ఎంత పెద్దది ఏంటి, ఈ కాన్ఫ్లిక్ట్స్ ఏంటి అని తెలిసేది. ట్రైలర్ది మేబీ బేస్ కదా అదే కాబట్టి ఎక్కడో ఆ కంపారిజన్ సిమిలర్గా అనిపించి ఉండొచ్చు.
అంటే ఈ కథను ఒక 7 ఎపిసోడ్లుగా చెప్పడమే కరెక్టా? అంటే థియేట్రికల్ రిలీజ్ అనేది సాధ్యపడదా దీనికి ఈ సినిమాకి?
సిరీస్ కదండి, అంటే సిరీస్కి ఎలా ఫస్ట్ నుంచి సిరీస్ కింద చేశారు.
మొదటి నుంచి దీన్ని సిరీస్ లాగానే అనుకున్నారు కథ.
అమెజాన్ ఒరిజినల్ కదా, సో వాళ్ళు థియేటర్ కోసం చేయలేదు, ఓన్లీ ఓటీటీ స్పేస్లోనే చేశారు.
ఓకే. కింగ్డమ్లో మీరు చేసిన క్యారెక్టరైజేషన్కి ఈ క్యారెక్టరైజేషన్ ఏమన్నా సిమిలారిటీస్ ఉన్నాయా సార్? అంటే
ఉన్నాయి, సముద్రం ఉంది కదా రెండింటికి, అదొకటే. అంటే యాదృచ్ఛికంగా రెండు ఒకేసారి జరిగాయి కూడా. అక్కడ సముద్రం కరెక్ట్గా అక్కడ ఒక సీ ఎపిసోడ్ జరుగుతుంది, ఇక్కడ ఒక సీ ఎపిసోడ్, అలాంటి కంపారిజన్ చెప్ప. But character comparison are totally different. Look, yes look ఒకటే ఉంది, ఎందుకంటే నేను డేట్స్ రెండింటికి ప్యారల్గా ఇచ్చాను.
అవునవును. ఓకే.
యా, ఇంకో డేట్ వచ్చి ఉంటే ఆ ప్రాబ్లం ఉండేది కాదు, కానీ పక్క పక్కనే వచ్చాయి కాబట్టి లుక్ కూడా సిమిలర్గా ఉంటుంది తప్ప స్టోరీస్ are totally different.
ఏమైనా అడ్వెంచర్స్ ఉన్నాయి సార్? సీ అడ్వెంచర్స్ దీంట్లో కూడా, అంటే బోట్లు.
బీభత్సంగా ఉన్నాయండి. అంటే ఆల్మోస్ట్ ఒక 20-25 రోజులు సీ మధ్యలోకి వెళ్ళేవాళ్ళం. రోజు మార్నింగ్ 5 గంటలకి పెట్టే అన్ని సర్దుకొని వెళ్ళిపోయి బోట్ ఎక్కితే మళ్ళీ నైట్ 7 అయ్యేది.
ఓకే.
ఆల్మోస్ట్ ఒక 10 కిలోమీటర్స్ రేడియస్ వరకు మేము లోపలికి వెళ్ళిపోయేవాళ్ళం.
ఓకే.
భయంకరమైన ఎండ అండ్ సీ మధ్యలో కాబట్టి సీ సిక్నెస్ అవన్నీ కూడా, అంటే వీళ్ళు లక్కీ పాపం.
రిఫ్లెక్షన్. నేను చాలా లక్కీ.
<laughs> ఎందుకని?
ఏదో
బట్ ఎవ్రీడే ఇలా అయింది, అలా అయింది, అలాంటి స్టోరీస్ నేను చాలా విన్నాను.
మీరు లేరా ఆ సీన్లలో?
చాలా లేదు పాపం, ఛాలెంజింగ్, హార్డ్ వర్క్ అదంతా సరే తీసుకున్నా.
ఆవిడ ఉంటే సినిమా ఉండదు కదా, కలవకపోవడమే కదా సినిమా.
ఓకే. ఏంటంటే మీరు బస్ స్టాప్ అనే ఒక సినిమా ద్వారా తెలుగులో తెలుగు హీరోయిన్ మీరు, కానీ ఇప్పుడు తమిళ్లో బిజీగా ఉన్నారు. ఏంటి అంటే ఒక తెలుగు హీరోయిన్ అక్కడ బిజీ అవ్వటం?
నాకు అంటే ప్లాన్డ్గా నేను ఏం చేసింది లేదు. నేను I became an actor అంటే not by choice, అలా అయిపోయింది నా లైఫ్లో. కెరియర్ స్టార్టింగ్లో తెలుగు నుంచే స్టార్ట్ చేశాను. బట్ తమిళ్లో నాకు మంచి క్యారెక్టర్స్ రావడం అండ్ నేను అప్పుడు నా ఎడ్యుకేషన్ చేస్తున్నాను. సో నాకు ఇక్కడ ప్రైవసీ ఉండాలి, రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి అని I took a break in Telugu industry. So అందుకే కొంచెం తమిళ్ ఎక్కువ చేశాను అంతే.
Okay.
Now again I'm back and yeah, Telugu movies చేస్తాను, మంచి ఆఫర్స్ వస్తున్నాయి.
అంటే ఇప్పుడు తెలుగులో బిజీ అవ్వాలనుకుంటున్నారా? ఏంటి తెలుగులో ఎలాంటి ఆఫర్లు వస్తున్నాయి ఇప్పుడు మీకు వస్తున్నాయి?
అంటే తమిళ్లో నేను చేసిన మంచి మూవీస్ అన్నీ నాకు ఇప్పుడు హెల్ప్ అవుతున్నాయి తెలుగుకి.
ఓకే. ఓకే. సరే. సో Satyadev గారు, అంటే ఇప్పటి వరకు మీరు మిస్టర్ పర్ఫెక్ట్ అనే ఒక సినిమాలో ఒక చిన్న క్యారెక్టర్ ద్వారా ఎంట్రీ ఇచ్చి ఈరోజు Satyadev బిజీగా ఉండి డేట్స్ లేవన్న పొజిషన్కి వచ్చేసారు సార్. ఏంటి ఎలా ఉంది చేంజ్ ఓవర్ అంతా? ఈ ఫేజ్ని ఎంజాయ్ చేస్తున్నారా
యా, అంటే డెఫినెట్లీ అండి. మనం అంటే ముందుకు వెళ్తున్నప్పుడు ఎప్పుడు వెనక్కి చూసుకోం, కానీ ఇలాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడే ఆలోచిస్తాం, కరెక్టే కదా, ఎక్కడో స్టార్ట్ అయ్యి ఏదో అంటే డ్రీమ్ ఎప్పుడు పెద్దదే ఉండేది.
సార్?
బట్ స్టార్ట్ అయినప్పుడు అందరూ ఎక్కడో దగ్గర స్టార్ట్ అవ్వాల్సిందే కాబట్టి చాలా హ్యాపీగా ఉందండి. అంటే నా మైండ్ స్పేస్ అంటే డెఫినెట్లీ నెక్స్ట్ చేయబోతున్న సినిమాలు, ఇప్పుడు రాబోతున్న సినిమాలు వాటిపైనే ఉంది. నేను వెంకటేష్ మహా ఒకటి సినిమా చేస్తున్నాము, నేను అజయ్ నాగ్ అని ఒక డైరెక్టర్ సినిమా చేస్తున్నాము. ఆ రెండు కూడా చాలా అద్భుతంగా వస్తున్నాయి. ఇప్పుడు కింగ్డమ్ వచ్చింది, చాలా మంచి పేరు తెచ్చింది. అరేబియా కడలు వస్తుంది, మంచి పేరు వస్తుంది. చేస్తూ మంచి పేరు తెచ్చుకుంటూ ఒకటొకటి స్టెప్ ఎక్కాలన్నదే పాయింట్ కాబట్టి యా, ఇంకా అంటే నాకు ఎక్కడికి వచ్చాను దానికంటే ముందు ఇంకా చాలా ఉంది, అది ఎక్కాలి, అది ఆ స్పేస్లో ఉన్నాను. యా,
సార్ ఇది అంటే ఓటీటీలో ఒక వెబ్ సిరీస్ కానీ ఒక సినిమా డైరెక్ట్ స్ట్రీమింగ్ అవ్వటానికి, థియేటర్లో రిలీజ్ అవ్వటానికి what is the different me point of వ్యూలో? దాని సక్సెస్ కానీ దాన్ని మీరు ఎలా కొలమానం చేస్తారంటే ఓటీటీలో వచ్చిన దాన్ని?
అంటే దేని మార్కెట్ దానికే ఉందని నేను అనుకుంటానండి. ఇప్పుడు సినిమా థియేటర్ ఎక్స్పీరియన్స్ అనేది థియేటర్ ఎక్స్పీరియన్స్, ఓటీటీ స్పేస్ అనేది ఎప్పుడు కూడా నేను లాస్ట్ టైం ఒకసారి ఇప్పుడు కూడా నేను అడిగినప్పుడు కూడా I think ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఇది కదా ఓటీటీ అంటే.
ఎస్.
లాంగ్వేజెస్ ఎన్నో లాంగ్వేజెస్లో డబ్ చేస్తున్నారు దీన్ని. రేపొద్దున్న మనకు తెలియని కొన్ని అదర్ కంట్రీ లాంగ్వేజెస్లో కూడా డబ్ అవుతుంది ఇది. So theatre experience is definitely ఆ మార్కెట్ వేరు, ఆ ఎక్స్పీరియన్స్, థియేటర్ ఎక్స్పీరియన్స్ కంప్లీట్లీ అదొక డిఫరెంట్ జానర్. అంటే నేను ఎలా కంపేర్ చేస్తానో తెలియదు కానీ బట్ అవకాశాల పరంగా, వర్క్ పరంగా చాలా మంది యాక్టర్స్, చాలా మంది టెక్నీషియన్స్కి ఎక్కువ వర్క్ దొరుకుతుంది.
ఓకే.
అలాంటప్పుడు then both are equally good. ఒకటి ఇప్పుడు ఇంటర్నేషనల్ క్రికెట్ అయితే ఇంకోటి ఐపీఎల్ క్రికెట్, రెండు దేని మార్కెట్ దానికి ఉంది కదా. సో ఆ స్పేస్లోనే చూస్తాను. సో ఇప్పుడు ఐపీఎల్ ఆడితే అది ఆడకూడదు అనేం లేదు, everyone is doing the same thing. And going forward నాకు తెలిసి ఇంకా ఇది ఎక్కువ అవుతాయి. ఓటీటీ స్పేస్లో ఎక్కువ ఇంకా ఎక్కువ చేస్తూ ఉంటారు. థియేటర్ రెండు it's parallel, two different markets, but ఏం ఒకటే.